Welcome to Ramoj T V.
ఈరోజు విశ్వసనీయతకు మోసానికి జరుగుతున్న ఎన్నికలు, రేపు మేలో పదమూడో తేదీ జరుగుతున్న ఎన్నికలు, ఈ విశ్వసనీయతకు మోసానికి జరుగుతున్న ఎన్నికలు. గతంలో ఇదే చంద్రబాబు నాయుడు గారు కూడా ఇదే అంటే ఈ కూటమే బీజేపీ కావచ్చు, లేకపోతే తెలుగుదేశం పార్టీ కానీ జనసేన పార్టీలు కూడా అనేకమైన హామీలు ఇచ్చి హామీలను కూడా అంటే మేనిఫెస్టోను కూడా మాయం చేసిన గనుడు ఎవరు అంటే వాళ్ళకే దక్కుతుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ప్రకటించాడో, ఏదైతే మేనిఫెస్టోలు విడుదల చేశాడో తొంభై తొమ్మిది శాతం కూడా అమలుపరిచిన ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వది, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అందుకోసం ఈ రోజు మేము ఏదైతే అమలు పరుస్తామో, ఏదైతే సాధ్యమవుతుందో ఆ సాధ్యాన్ని మళ్ళీ కూడా మేము దీని ఇది అవుతుంది, మా చేత అవుతుంది, మేము ఇది ఇస్తామని చెప్పి చాలా స్పష్టంగా కూడా ఈరోజు నవరత్నాలు కొనసాగిస్తూనే పాటు దానికి మెరుగైన పద్ధతిలో కూడా ఈరోజు తీసుకొని రావడం కూడా జరిగింది. అమ్మఒడిని పదహైదు వేలు ఇచ్చేవాళ్ళం పదిహేడు వేలు ఇస్తున్నాం. అలాగే అనంతపురం డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో ఒక క్యాన్సర్ సెంటర్ని పెట్టేదే కాకుండా, స్థానికంగా పెట్టేదే కాకుండా ఈరోజు నవరత్నాలు ఇవన్నీ కూడా కొనసాగిస్తామని చెప్పేసి కూడా మేము చాలా స్పష్టంగా కూడా చెప్పడం జరిగింది. రైతు భరోసాకు కూడా ఇంతవరకు పదమూడు వేల ఐదు వందలు ఇచ్చేది పదహారు వేలు ఇస్తామని చెప్పడం జరిగింది. కానీ ఈరోజు తెలుగుదేశం పార్టీ సూపర్ సిక్స్ అని చెప్పేది ఇదేం కాదు, వారు ఎవరికి కానీ లేదు. ఈ రోజే ఇప్పటికే కూడా కొన్ని అయితే ఇదే కర్ణాటకలో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, ఏదైతే బస్సులు ఫ్రీ అన్నారో అది పూర్తిగా కూడా ఫెయిల్ అయిపోయి ఎత్తేసే పరిస్థితి కూడా ఈరోజు కూడా వచ్చింది. మేము అందుకోసమే అటువంటిది లేకుండా ఏది మేనిఫెస్టో చెప్తామో దాన్ని అమలు పరచాలని చెప్పే దాంట్లో కూడా ఇస్తున్నాం ఈరోజు. అంతేకాకుండా అనంతపురం అసెంబ్లీ నియోజకవర్గంలో చాలా ప్రశాంతతకు మారుపేరు జిల్లా కేంద్రం. అటువంటి కేంద్రాన్ని ఈరోజు తెలుగుదేశం పార్టీ కావచ్చు, వారి మిత్రపక్షాలు అందరూ కూడా అందరూ కూడా కలిసేసి కూడా ఈరోజు కూడా, ఎందుకంటే ఓటమి అనేది కూడా వాళ్ళకి తప్పదు అని చెప్పేసి గ్రహించే ఈరోజు అనేకమైన దుశ్చర్యలకు కూడా పాల్పడుతూ ఉన్నారు. భయభ్రాంతులు చేయాలని చెప్పేసి ఈరోజు కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. నిన్నటి రోజు కూడా ఇదే పంచాయతీలు, రూరల్ పంచాయతీలో నగేష్ అని చెప్పేసి ఒక ఎస్టీకి చెందిన వారిని కూడా ఈరోజు కూడా గాయాలతో, అంటే అతన్ని భయభ్రాంతులు చేసేదే కాకుండా చంపాలని చెప్పి ఎప్పుడూ లేని విధంగా కూడా క్రూరంగా కూడా ఈరోజు కూడా కళ్ళల్లో కారం పొడి చల్లి కూడా అతని తలపైన కానీ చేతులకు కూడా, అంటే చేతులు విరిగేటట్లు విరిగేటట్లు కూడా బలంగా కూడా, ఎందుకంటే తలపైన కొట్టాలనే ప్రయత్నం చేసినప్పుడు చేతులు అడ్డం పెట్టుకునే దానివల్ల చేతులు కూడా విరిగిపోయి విరిగిపోయినా కూడా అటువంటి పరిస్థితులు చేస్తారు. అనంతపురం జిల్లా కేంద్రంలో ఎప్పుడు కానీ లేదు. మరీ ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా ఎంతో ప్రశాంతత కూడా మేము తీసుకొని వచ్చేసాం. ఎవరు వ్యాపారంలో వారు చేసుకోవచ్చు, అది కానీ ఈ రోజు అనేది కూడా తీసుకొని వచ్చేసారు. ఎందుకంటే నిన్న మాకు ఈ రోజు దాదాపు ఒక వారం నుంచి జగన్మోహన్ రెడ్డి గారికి వస్తున్న ఆదరణ, మరీ ముఖ్యంగా మేనిఫెస్టో రిలీజ్ చేసేప్పటి నుంచి నుంచి కూడా అతనికి వస్తున్న ఆదరణ చూసి ఆ తర్వాత ఒక వేవ్ అనేది కూడా క్రియేట్ అవుతా ఉంటే ఈరోజు రాష్ట్రంతో పాటు అనంతపురం అసెంబ్లీ నియోజకవర్గం అవుతుంటే భయభ్రాంతులై చేయాలని చెప్పేసి ఇవన్నీ కూడా చేస్తున్నారు. ఈ దుశ్చర్యలకు మేము తీవ్రంగా కూడా ఖండిస్తున్నాం. నేను అందుకోసమే ఎస్పీ గారిని, డిఐజీ గారిని, కలెక్టర్ గారిని, ఎలక్షన్ కమిషన్ని మళ్ళీ కూడా కోరుతున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రశాంతత అనేది కూడా నెలకొల్పండి, ప్రశాంతంగా ఎన్నికలు జరపండి. మేము ఎప్పటికైనా కోఆపరేట్ చేసే వాళ్ళు ఉన్నాం, ఇవన్నీ చేసేది కూడా కూడా మేము చెప్తా ఉన్నాం. ఇదే కాక నేను చెప్తున్నాను, గుణపాఠం చెప్తారు ప్రజలు కూడా. ఎవరికి కానీ ఇక్కడ వాయలెన్స్కి తావులేదు జిల్లా కేంద్రంలో. ఎందుకంటే ఆ అభ్యర్థే అందరు కూడా అన్నారు, అతని యొక్క పాస్ట్ హిస్టరీ ఏమనేది కూడా అభ్యర్థిది కూడా తెలిసిపోయింది. ఒక క్రిమినల్ అంటే కొన్ని మర్డర్ కేసులో ఉండేదే కాకుండా అతని చుట్టూ కూడా మర్డర్ కేసులో ఉండేవారిని వారందరినీ కూడా తీసుకొని ఇవన్నీ తిరుగుతున్నారంటే వారికి వారి యొక్క అర్థమైనది కూడా పూర్తిగా కూడా చాలా స్పష్టంగా కూడా వస్తుంది. ఏదేమైనా కానీ ప్రజాస్వామ్య పద్ధతిలో ఇటువంటి వాళ్ళకి గుణపాఠం కూడా చెప్తాం. ప్రజాస్వామ్య పద్ధతిలోనే మరొక మారు కూడా ఈ అనంతపురం అసెంబ్లీ నియోజకవర్గంలో శాసనసభకైతేమే పార్లమెంటుకి అయితేమే వైఎస్ఆర్ కాంగ్రెస్ జెండా ఎగరవేస్తాము ప్రజల యొక్క.